నమస్తే, welcome to our channel. నేను సిరి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి కోరికని పెద్ద మనసు చేసుకొని అయితే తన కోరికనైతే తీర్చారు. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారి ఏం కోరిక కోరుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం తీర్చారు అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కోరికని తీర్చారు. ఇంకొకటి ఏంటంటే తన పరువు కూడా కాపాడ కాపాడారని చెప్పేసి మనకి వార్తలు వస్తున్నాయి. ఇంతగా తన కోరిక ఏంటి, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పరువుని కాపాడారు?
చచ్చిన పాముని ఇంకా చంపటం ఎందుకన్నా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదో నోమే నామోషి పడుతున్నాడు, సభకు రావడానికి నామోషి పడుతున్నాడు, గేట్లో గుండా రావటానికి నామోషి ఫీల్ అవుతున్నాడు, వెనక గేటు గుండా వస్తానంటే పయ్యావుల కేశవ్ ద్వారా అదేదో అడిగినట్టు దానికి ఏదో ఇచ్చినట్టు గేట్లు తీసి ఆయన నన్ను అలౌ చేయడం లేదు. సాధారణ ఎమ్మెల్యే ఆయనకి ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా దక్కని పరిస్థితుల్లో చివరిదాకా తన పేరు ఎప్పుడో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వస్తే అప్పుడు దాకా కూర్చోలేని స్థితిలో వెంటనే వెళ్ళిపోతానని మంత్రులు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే తనను కూడా పిలిచి ప్రమాణ స్వీకారం చేపించమని అడిగినట్టు, దానికి కూడా chandrababu ఒప్పుకున్నట్టు మనం విన్నాం. ప్రచారం జరుగుతున్న దీంట్లో నిన్న సభకి ఆయన రావడానికి ఎందుకంత నామోషి పడ్డాడు? ఇప్పుడు అందరూ వచ్చినట్టుగా రాజమార్గంలో రాకుండా వెనక గేటు గుండా రావాల్సిన పరిస్థితి ఏంటి? ఒక రకంగా ఓటమిని అవమానంగా భావిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? సభకు వెళ్ళడం నామోషిగా ఫీల్ అవుతున్నాడా? చూసాం మనం.
Right sir.
ఏంటి, తన పేరు పిలిచేదాకా సభలోకి రాలేదు, వచ్చి కూడా వెనక ఎక్కడో కూర్చుని వెంటనే పేరు పిలవగానే వెళ్ళడం, ఆ తొట్రుపాటు, ఆ కంగారు, ఆయన పేరు పలకటంలో కూడా కంగారు పడ్డాడు. ఏది రెడ్డి అని పలకటానికి కూడా నామోషి అనిపించినట్టుగా జగన్మోహన్ అను నేను, తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి అను నేను అనిపి అంటే రెడ్లు తనకి ఓటేయలేదన్న ఒక కక్ష, తన పేరు చివర కూడా రెడ్డి అని పలకటానికి నామోషి ఫీల్ అయ్యాడా? ఏ విధంగా సొంత సామాజిక వర్గానికి కూడా ఆయన దూరం అయ్యాడు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి అన్నమాట. ఇప్పుడు మందడం రైతులు ఏమైనా అడ్డుకుంటారని భయపడ్డాడా?
Right right
మహిళలు ఆ మార్గం గుండా వస్తే ఆయన ఏమన్నా ఇబ్బంది పెడతారని అనుకున్నాడా? తను వచ్చే మార్గం మార్చాడు, తను చేయాల్సిన ప్రమాణం
ముందుగానే చేశారు.
ఇప్పుడు పోని అది చేసిన ప్రమాణానికి ఏమన్నా ఒక రెండు నిమిషాలు కట్టుబడి ఉన్నాడా అంటే అది కూడా లేదు. ఊరంతా ఒక దారి అయితే ఉలిపి కట్టిదో దారి అన్నట్టుగా నిబంధనలు పాటిస్తానన్నాడు, కనీస నిబంధనలు పాటించకుండా వెళ్ళిపోయాడు. సభా మర్యాద కాపాడుతానన్నాడు, మర్యాద పాటించకుండా చేశాడు. సంప్రదాయాల్ని గౌరవిస్తానన్నాడు, గౌరవించకుండా వెళ్ళిపోయాడు. కొద్ది నిమిషాల్లోనే ఏ ఓత్ అయితే తీసుకున్నాడో ఆ ఓతుని తీసి పక్కన పెట్టేసిన దీంట్లో ఇదే నా సంప్రదాయాలను గౌరవించటం, ఇదా సభా మర్యాద? ప్రమాణం చేసినటువంటి ప్రతి సభ్యుడు వచ్చేమో అక్కడ కూర్చున్నారు, అందరూ ప్రమాణం చేసేదాకా ఆగారు. అది కదా సభను గౌరవించేది. నూట డెబ్బై నాలుగు మంది సభ్యులు ఒక రకం అయితే, నూట డెబ్బై ఐదో సభ్యుడు జగన్మోహన్ రెడ్డి ఇంకో రకంగానా?
ఇంకో రకం.
అంటే జనం దారి జగన్ దారి కాదా? జనం దారి వేరు జగన్ దారి వేరు అన్నట్టుగా జగన్ పోకడలు ఈరోజు కూడా ఆ ప్రమాణ స్వీకారంలో కనపడ్డాయి. నిన్న ఆ ycp సభ్యులతో మాట్లాడే ఆ పోకడలు కూడా మనం చూసాం. ఏంటి, శకుని పాచికలు అన్నాడు, నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ నాదే అని అంటాడు. నిజంగా నీకు ఆ ధీమా, ఆ హుందా, ఆ ఇది ఉన్నట్లయితే ఈరోజు సభలో వ్యవహరించాల్సిన శైలి ఇలా ఉండదన్నమాట. తను జగన్మోహన్ రెడ్డి తన పోకడలని మార్చుకునేటట్టుగా కనిపించట్లేదు. ఇప్పుడు నిన్న వచ్చి అతను చక్కగా మాట్లాడి అక్కడ సభలో గౌరవంగా కూర్చుని ఉంటే మొత్తం విజువల్స్ అన్నీ కనపడేవాడు. ఆయన్నే చూపించే ఈ కెమెరాలన్నీ కూడా ఆ అవకాశం ఇవ్వకుండా ఒకవేళ వాళ్ళు ఏమైనా అవమానిస్తారని భయపడ్డాడా? గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు జరిగిన అవమానమే తనకు కూడా ఇప్పుడు జరుగుద్దనే భయమా? భయపడేవాడు రాజకీయాలకు అనర్హుడు. ఓటమిని అవమానంగా భావించేవాడు రాజకీయాలకి అనర్హుడు. ఓటమిని హుందాగా స్వీకరించాలా? ఇప్పుడు నామోషి పడేవాడు రాజకీయం ఏం చేస్తాడు, పార్టీనేమి నిలబెడతాడు?
నడుపు.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు సభలో అతని ప్రవర్తన ద్వారా ఏ సందేశం ఇచ్చాడు సమాజానికి, పార్టీకి, నాయకులకి? ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు, నలుగురు లోక్సభ సభ్యులు, పదకొండు మంది రాజ్యసభలో ఉన్నారు. ఒక ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ నాదని నువ్వే చెబుతావు.
అవును,
నాయకుడు ఉండాల్సిన రీతి ఇది కాదనమాట.
కాదు.
ఇప్పుడు ఇంతకన్నా ఘోర ఓటమి తెలుగుదేశం పొందింది. ఇరవై మూడు మంది శాసనసభ్యులతో chandrababu ఎలా ఎదుర్కొన్నాడు నిన్ను? నీకు అప్పుడు నూట యాభై ఒక్క మంది సభ్యులు ఉన్నారు. అయినా ధీటుగా పోరాడాడు, ఏం మాత్రం నిరాశ పడలేదు, ఆయన యొక్క హుందాతనం తగ్గలేదు.
ఎంత అవమానించినా కూడా తట్టుకొని నిల్చున్నారు.
ఆయన పార్టీని ఇబ్బంది పెట్టారు, పార్టీ కార్యాలయాలు తగలబెట్టారు, డెబ్బై వేల మంది పార్టీ కార్యకర్తల పైన తప్పుడు కేసులు పెట్టారు, రెండు వందల యాభై మంది నాయకుల్ని జైళ్ళకి పంపారు.
అవును.
అయినా ధీటుగా నిలబడ్డాడు, పార్టీని నిలబెట్టాడు. ఆయన భార్యని అనకూడని మాటలు అన్నారు నిండు సభలో, శపథం చేశాడు, కన్నీళ్లతో బయటికి వెళ్ళాడు.
అన్న
ఇవాళ ప్రజలు ఆయనకు అండగా నిలబడ్డారు.
నిలిచి
ఆయన శపథాన్ని నెరవేర్చింది ప్రజలు అన్నమాట. ఇది కదా పోరాట పటిమ, నాయకుడి లక్షణం అదనమాట. ఇప్పుడు సభానాయకుడిగా హుందాగా ఇవాళ ఆయన ఉన్నాడు. తొమ్మిది సార్లు ఆయన సభకి వచ్చారు, తొమ్మిది సభలను చూశాడు అనమాట. ఎవరు? chandrababu. నలభై ఐదేళ్ల రాజకీయం, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు ఇవాళ నువ్వు అడిగింది ఆయన చేశాడంటే నీ హుందాతనం కాపాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మాజీ ముఖ్యమంత్రిగా నీకు ఇవ్వాల్సిన గౌరవం ఆయన ఇచ్చాడు. కానీ గౌరవం నిలబెట్టుకోగలవా? తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చినటువంటి గౌరవాన్ని నిలబెట్టుకునే పరిస్థితులు ఆయన లేడనేది వాళ్ళు తేలిపోయింది.
లేరు.
ముళ్ళ మీద కూర్చున్నట్టుగా, ముళ్ళ మీద నుంచున్నట్టుగా ఆ కాసేపు సభలో ఉండటం, ఆ తర్వాత జంప్. ఇప్పుడు నువ్వు రేపు సభకెళ్తావా? స్పీకర్ ఎన్నికలో పాల్గొంటావా? స్పీకర్గా అయ్యన్న పాత్రుడు మనం చూసాం నిన్న కూడా ఆయన ఓడిపోయినటువంటి అభ్యర్థులతో మాట్లాడుతూ ఏమన్నాడు? అయ్యన్న గారి గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారు. అయ్యన్న ఏది ఏదో వీడియో మాట్లాడాడు, చావు కొడతానన్నాడు, చంపాలన్నాడు అన్న ఎవరో ఏదో అన్న మాటనే అయ్యన్న గారు రాజకీయంగా నీ మీద పోరాడాలి, రాజకీయంగా నిన్ను అంతం చేయాలనుకున్నాడు, కానీ భౌతికంగా కాదు. దాన్ని చిలవలు పొలవలు చేశాడు.
రైట్. ఆయన అన్నది ఏంటంటే రాజకీయంగా ఇంకా చనిపోలేదు, ఇంకా బతికే ఉన్నాడు అని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది.
నీ పోరాటం కూడా రాజకీయంగా చేయాలి తప్ప నువ్వేం చేశావు? గాడి తప్పావు. నీ పార్టీ గాడి తప్పింది, రాష్ట్రాన్ని కూడా గాడి తప్పించావు. ఇప్పుడు పాలనను రివర్స్ చేశావు, డెవలప్మెంట్ని రివర్స్ చేశావు, ప్రజల్లో వాళ్ళ తీర్పు కూడా రివర్స్ అయింది. ఇప్పుడు గతంలో నీకు నూట యాభై ఒకటి ఇస్తే ఇప్పుడు వీళ్ళకి నూట అరవై నాలుగు ఇచ్చారు. గతంలో వాళ్ళకి ఇరవై మూడు ఇస్తే నిన్ను పదకొండుకే పరిమితం చేశాడు. అయినా పోరాడాలి. పదకొండు మందితో ధీటుగా నువ్వు పోరాడితే నీకు ఇమేజ్ పెరుగుద్ది, నీ పార్టీ నిలబడుతుంది. ఆ విశ్వాసం కానీ ఆ నమ్మకం కానీ అతనికి అతని మీదే లేదనమాట.
లేదు.
అతని పార్టీకి అతని పట్ల ఇంక ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా ఏమన్నా ఉంటే గింటే పెద్దిరెడ్డి ఉంటాడు తప్ప అతని పక్కన మిగతా వాళ్ళంతా జంప్ అయిపోతారు. ఈ నాయకుడిని నమ్ముకుని మా భవిష్యత్తును వదులుకోవడానికి మేము సిద్ధంగా లేమని ఎవరికి వాళ్ళు వేరే పార్టీల్లో చేరిపోయే పరిస్థితి అన్నమాట. రాజకీయ నాయకుడిగా అతను ఒక అసమర్థుడిగా మిగిలాడు. పార్టీ అధ్యక్షుడిగా అతను ఒక చేతగానాడిగా మారాడు. పాలకుడిగా అతను చేసినటువంటి విధ్వంసం కళ్ళ ముందే ఉంది. నిన్న పోలవరం కానీ, మొన్న అమరావతిలో జరిగిన విధ్వంసం కానీ ముఖ్యమంత్రి chandrababu అందరి ముందు కళ్ళ కట్టినట్టుగా చూపించిన దీంట్లో దోషిగా ప్రజల ముందు తను నిలబడలేక పారిపోయే ప్రయత్నంగా చూడాలి. ఎంత దూరం పారిపోతావు?
రైట్
పారిపోవటం కాదు కదా పరిష్కారం, ప్రజల ముందు నిలబడటం పరిష్కారం, నీ పార్టీని నిలబెట్టడం పరిష్కారం.
రైట్
ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు లేవు.
లేవు.
ఇవాళ కాకపోతే నాలుగు రోజుల తర్వాత, నాలుగు నెలల తర్వాత ఈ పార్టీ మూతపడటం ఖాయం.
Right sir, right, thank you so much sir.
నమస్తే.